దేవుని పరిశుద్ధ స్తోత్రములు. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, మేము భారతదేశంలో ఉన్న తెలంగాణ రాష్ట్రము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ధర్మాపురం గ్రామ సమీపంలో ఉన్న గుట్ట ప్రాంతంలో ఇక్కడ ప్రార్థనా స్థలంలో ఉండి మీకు యేసు ప్రభు యొక్క నామములో శుభములు తెలియజేస్తున్నాం. దేవునికి స్తోత్రం. వాక్యం చెప్పే ముందు నేను ఒక సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలనేసి ఆలోచనలో ఉన్నాను. మీరు చూస్తున్న ఈ బాబు మా తమ్ముడు కొడుకు. ఈ బాబు పేరు బ్లెస్సన్ రాజ్. అయితే సికింద్రాబాద్ హాస్టల్ నుంచి తప్పిపోయాడు. ఈ బాబు మనలాగా మాట్లాడలేడు. దేవుని స్తోత్రం. అయితే మరి వినటం అయితే అన్ని కూడా వినగలుగుతాడు, ఆయన పనులు ఆయన చేసుకుంటాడు. అయితే దేవుని బిడ్డలారా, ఈ బాబు జనవరి 37వ తారీఖు 2024 సంవత్సరం రాత్రి 10:30 గంటలకు హాస్టల్ నుంచి బయటకు వచ్చాడు. అయితే ఈ బాబు కోసము ప్రార్థన చేస్తా ఉన్నాను. అయితే దేవుని మహాకృపను బట్టి మరి 6 నెలలు దాటి 6 నెలల 12 రోజుల తర్వాత ఈ బాబు మళ్ళా దేవుడు మాకు అప్పగించాడు. దేవునికి స్తోత్రం. మరి అనేక మంది దేవుని బిడ్డలు ప్రార్థన చేశారు. మరి సీయోను సంఘ బిడ్డలే కాకుండా మరి అనేక మంది దైవజనులు, అనేక సంఘాల నుండి అనేక మంది దైవజనులు విశ్వాసులు ప్రార్థన చేశారు. పోయిన వారము మేము ఇక్కడ ఈ ధర్మాపురం గుట్ట సమీపంలో ఉన్న ఈ ప్రార్థనా స్థలంలో మేము అందరం ప్రార్థన చేశాం. దేవునికి స్తోత్రం. అయితే ఆదివారం సీయోను ప్రార్థనా మందిరంలో, ఇల్లందులో ఉన్న సీయోను ప్రార్థనా మందిరంలో కూడా ఆదివారం మేము ప్రార్థన చేశాము. మేము చేసిన ప్రార్థన ఏంటంటే, ఈ బాబు దొరకాలంటే ఒకే ఒక అవకాశం ఉందండి. ఎందుకంటే ఆధార్ కార్డు ఉంది ఈయనకి, అయితే అప్డేట్ లో ఉన్నాడు. అయితే దేవా, మరి ఎవరు ఎక్కడైతే ఉన్నాడో వాళ్ళకి ఆలోచన కల్పించు, మరి ఆ యొక్క తమ్ము వేయటానికి ఆ ముద్ర వేలు వేసి ఆ విధంగా ఆ బాబు దొరికే విధంగా సహాయం చేయమని మేము ప్రార్థన చేశాము. అక్కడ ఆదివారం ఆరాధనలో ప్రార్థన చేశాము పోయిన ఆదివారము. ఆ తర్వాత మంగళవారం, పోయిన మంగళవారం ఇక్కడికి వచ్చి ఇదే స్థలంలో ప్రార్థన చేశాం. మరి ఇక్కడ దేవుని బిడ్డలు అనేక మంది ప్రార్థన చేశారు. దేవునికి స్తోత్రం. మరి దేవుని మహాకృపను బట్టి ఈ బాబును మరలా మేము చేసిన ప్రార్థనలన్నిటికీ, మీరు చేసిన ప్రార్థనలన్నిటికీ దేవుడు జవాబిచ్చాడు. ఇప్పుడు ఈ బాబును మీరు చూస్తున్నారు. దేవునికి స్తోత్రం. బ్లెస్సింగ్ రావు. దేవునికి స్తోత్రం. మరి దేవుని కృప వలన ఈ బాబు మాకు దొరికాడండి. ఇది చాలా దేవుడు చేసిన అద్భుతమైన కార్యం. ఈ స్థలములో దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ఇక్కడ ప్రార్థన చేస్తున్న బిడ్డలకు దేవుని యొక్క దర్శనం కలుగుతుంది. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్న బిడ్డలందరూ కూడా ఎంతో విశ్వాసంతో, భారంతో ప్రార్థన చేశారు. అందులో బట్టి ఎంతో దేవుడు స్తుతిస్తున్నాడు. కనుక దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, సమస్తము సాధ్యమే. దేవునికి స్తోత్రం. మరి పోయిన మంగళవారం ఈ స్థలంలో ప్రార్థన చేసిన తర్వాత మా సంఘంలో ఉన్న విశ్వాసురాలు ఎస్తేరమ్మ ఉంది. మరి అయ్యగారు వచ్చే మరి దేవుడు రేపే ఈ బాబు గురించి దేవుడు తెలియజేయచ్చు అనేసి ఒక మాట అనేశారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఏందమ్మా అలాగా మాట్లాడుతున్నా అంటే, ఎందుకో నాకు ప్రేరేపణ వస్తుంది అని. ఆ విధంగా మరి మా సంఘంలో ఉన్న విశ్వాసులు మరి కొంతమంది బిడ్డలు ఉన్నారు. దేవుని స్తోత్రం. ఆ రోజు ఇక్కడ ప్రార్థనకు వచ్చారు అనేక మంది. దేవుని స్తోత్రం. ప్రభాకర్ గారు, తర్వాత రూతమ్మ, తర్వాత మరి ఇద్దరు ఇమానుయేలు, తర్వాత ఇంకొంతమంది దేవుని బిడ్డలు ఇక్కడికి వచ్చారు. అయితే మేమందరం కొంతమంది కలిసి ప్రార్థన చేశాం. మరి దేవుని ప్రేరేపణ, పరిశుద్ధాత్మ దేవుడు ఈ స్థలంలోకి వచ్చాడు. మరి అందరం చేసిన ప్రార్థన ఫలితంగా మరి బాబును దేవుడు మాకు మరలా తిరిగి అప్పగించినందుకై నేనెంతో ప్రభువును స్తుతిస్తున్నాను. మరి ఈ లోకంలో ఎక్కడున్నారో, మీరు ఏ దేశంలో ఉన్నారో, మరి ఏ రాష్ట్రంలో ఉన్నారో, ఏ జిల్లాలో ఉన్నారో, మరి ఏ ప్రాంతంలో ఉన్నా సరే మీరందరూ మా కొరకు ప్రార్థన చేశారు. ఈ బ్లెస్సన్ రాజు కొరకు ప్రార్థన చేసినందుకై మీ అందరికీ మరి ప్రభు నామములో మీకు తెలియచేస్తున్నాము, మీకు వందనాలు తెలియజేస్తున్నాము. బాబు కూడా వందనాలు తెలియజేస్తున్నారు. దేవుని స్తోత్రం. కనుక దేవుడు చేసే కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇది ఒక అద్భుతమైన కార్యం అండి. యేసు ప్రభు నామం మహిమపరచబట్ట కొరకే ఈ బాబును మాకు అప్పగించాడు. ఎందుకంటే మనలాగా మాట్లాడలేడు ఈ బాబు, కనుక అడ్రస్ చెప్పలేడు, ఫోన్ నెంబర్ చెప్పలేడు. దేవుని కృప వలన దేవునికి స్తోత్రం. ఆ హాస్టల్లో ఉన్న వారు వెళ్ళి మరి తుఫ్రాన్ అనే ప్రాంతంలో మేడ్చల్ దాటిన తర్వాత మెదక్ డిస్టిక్ ప్రాంతంలో ఈ బాబు ఒక బేతనియా ఒక ఆశ్రమంలో ఉన్నాడు. దేవుని స్తోత్రం. దేవుని కృప వలన దేవుడు మరలా ఈ బాబును మాకు అప్పగించినందుకై ఎంతో యేసు ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం. మరి రాబోయే దినాల్లో ఈ కుమారుడు ద్వారా దేవుని సేవ జరగాలనేసి నేను ప్రార్థన చేస్తున్నాను. అందుకొరకై మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగుగా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త 4వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మరి యేసు క్రీస్తు ప్రభువారు ఆయన పరిశుద్ధాత్మ పూర్ణుడై దేవునికి స్తోత్రం 40 దినములు మరి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసి అరణ్య ప్రాంతంలో ఆయన నడిపించబడినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఆ సమయంలో మరి అపవాది అనేక విధాలుగా శోధించినప్పుడు అపవాదిని జయించాడు. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభువారు. అంత మాత్రమే కాకుండా మరి అపవాది చేత శోధించబడటకు ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు. అవి తీరిన తర్వాత ఆయన ఆకలి కొనగా అపవాది వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే రొట్టె ఉన్నట్లు ఈ రాతిని చెప్పమని ఆయనతో చెప్పాను. అంటే లూకా సువార్త 4వ అధ్యాయం చూసినట్లయితే యేసు క్రీస్తు ప్రభువారు అంటున్నారు, అపవాది చేత మాట్లాడుతున్నాడు, అపవాదితో మాట్లాడుతున్నాడు. మనుషులు రొట్టె వల్ల మాత్రము కాదు కానీ అవునండి దేవుని మాట వల్ల జీవించును. దేవునికి స్తోత్రం. అంటే దేవుని వాక్యంలో చూసినట్లయితే అపవాది ఆయన ఎత్తైన ఆయన తీసుకుని భూలోక రాజ్యం ఒక నిమిషంలో ఆయనకు చూపించి, ఈ అధికారం అంతయు ఈ రాజ్యముల మహిమయు నీకు ఇత్తును, అది నాకు అప్పగింపబడినది, అది ఎవరికి నేను ఇయ్యగోరుతున్నా వారికి ఇస్తున్నాను, కాబట్టి నీవు నాకు మొక్కితవా ఇదంతా నీకు నీదగునని ఆయనతో చెప్పాను. అందుకు యేసు ప్రభు అంటున్నారు, నీ దేవుడైన ప్రభువునకు మొక్కి ఆయన మాత్రమే సేవించవలెను అని రాయబడినదని వారికి ఉత్తరం ఇచ్చాను. పిమ్మట యేసు ప్రభు ఆయన యెరూషలేమును తీసుకుని పోయి దేవాలయ శిఖరమునకు ఆయన నిలబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే ఇక్కడ నుండి కిందికి దూకుము, నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. చూడండి, గమనించండి. మరి అక్కడ అపవాది శోధిస్తున్నాడు, సాతాను శోధిస్తున్నాడు యేసు ప్రభు వారిని. ఈ దినాల్లో కూడా అనేక మందిని అపవాది సాతాను శోధిస్తున్న దినాల్లో ఉన్నాం. అయితే నీ పాదం ఎప్పుడైనా రాతి తగలకుండా వారిని చేతులతో ఎత్తికొందురు అని రాయబడింది ఆయన చెప్పింది. అందుకు ప్రభు అంటున్నాడు, యేసు ప్రభు అంటున్నాడు, నీ దేవుడైన ప్రభును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చెను. అపవాది ప్రతి శోధన ముగించి కొంతకాలం ఆయనను విడిచిపోయెను. అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆయన గూర్చిన సమాచారం ఆ ప్రదేశమంతటా వ్యాపించెను. అందరి చేత ఘనత నొంది వారి సమాజ మందిరంలో బోధించు వచ్చెను. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఆయన సంచరించినప్పుడు అనేకమైన గ్రామాలు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించారు. సమాజ మందిరాలకు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించారు. అనేక స్థలాలకు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించారు. అయితే తర్వాత తాను పెరిగిన నజరేతుకు వచ్చి తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరమునకు వెళ్ళి చదువులకై నిల్చుండగా ప్రవక్తైన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇవ్వబడెను. ఆయన గ్రంథం ఇప్పగా ప్రభునందు ప్రియులారా, సమాజ మందిరమునకు వెళ్ళాడు. ఒక మందిరమునకు వెళ్ళి విశ్రాంతి దినమున ఆయన వెళ్ళినప్పుడు దేవునికి స్తోత్రం, ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇవ్వబడినప్పుడు ఆయన గ్రంథం విప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాడు యేసు ప్రభువారు, ప్రభు ఆత్మ నా మీద నిలిచి ఉన్నది, నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన లోకానికి ఎందుకు వచ్చారంటే బీదలకు సువార్త ప్రకటించడానికి. ఆయనను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదల. అవునండి, అనేక మంది ఈ లోకంలో వ్యాధి అనే చెరలో ఉన్నారు, పాపమనే చెరలో ఉన్నారు, ఆర్థికమైన సమస్యలనే చెరలో ఉన్నారు, అనేకమైన బంధకాలతో అనేక మంది జీవిస్తున్న దినాల్లో ఉన్నాం. అయితే నీవు ఏ చెరలో ఉన్నా సరే, ఎటువంటి సమస్యలో ఉన్నా సరే, ఈ దినమున యేసు ప్రభు వారు ఆయన నిన్ను చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన స్వరం వినబడుతుంది. ఈ యొక్క గుట్ట ప్రాంతంలో, ఈ స్థలంలో నుండి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఆత్మ ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయన వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. వినుచున్న దేవుని బిడ్డ, నీవు ఏ చెరలో ఉన్నా సరే, ఏ శాపంలో ఉన్నా సరే, ఏ పాపంలో ఉన్నా సరే, ఏ వ్యాధిలో ఉన్నా సరే, ఏ శోధనలో ఉన్నా సరే, ఆ చెర నుండి నిన్ను విడిపించడానికి ఆయన శక్తివంతుడు. ఈ వాక్యం ముగించిన తర్వాత ప్రార్థనలు ఏకీభవించినట్లయితే నువ్వు ఏ స్థలంలో ఉండి ఈ వాక్యం వింటున్నావు అయితే దేవుడు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ఈ దినమున ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒక విడుదల సువార్తను దేవుడు ప్రకటిస్తున్నాడు. నీ జీవితంలో గొప్ప విడుదల దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవుడి వాక్యంలో మనం గమనించినట్లయితే గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును. ఈ దినాల్లో చాలా మంది మరి పుట్టుకతో గుడ్డివారిగా పుడతారు. కొంతమంది కళ్ళున్నా సరే గుడ్డివారిగా జీవిస్తున్నారు.
దేవుని బిడ్డలారా, గుడ్డి వారికి చూపు అనుగ్రహించే దేవుడు. అయితే దేవుని యొక్క దర్శనం కలిగే ఆ యొక్క కళ్ళు నీకున్నాయా? ఆయన ప్రత్యక్షతను చూస్తున్నావా? ఆయన వెలుగును చూస్తున్నావా? ఆయన మహిమను చూస్తున్నావా? ఆయన ప్రభావాన్ని చూస్తున్నావా? ఆయన ప్రభుచ్చే ఆ ముఖ దర్శనాన్ని కలిగి ఉన్నావా? ఈ దినంలో ప్రభు మాట్లాడుతున్నాడు, గుడ్డి వారికి చూపును కలిగిను ప్రకటించటకును, నలిగిన వారిని విడిపించటకును. నీవే సందర్భంలో ఏ పరిస్థితుల్లో నువ్వు నలిగిపోయావేమో, నీ హృదయము విలిగిన హృదయంతో ఉన్నదేమో, నీ కుటుంబ సమస్యలను బట్టి, నీకున్న జీవితంలో ఆర్థికమైన సమస్యలను బట్టి, అనేకమైన పోరాటాలను బట్టి, అనేకమైన పరిస్థితులను బట్టి, అనేక సందర్భాల్లో నీవు నలిగిపోయిన స్థితిలో ఉన్నావేమో, అనేక విధాలుగా నీవు బాధపడుతున్నావేమో. అయితే నీ యొక్క కన్నీరును, నీ దుఃఖమును, నీ నిట్టూర్పును ఆయన తీసివేసి దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నలిగిన వారిని విడిపించుటకు యేసు ప్రభు ఈ దినమున మనతో మాట్లాడుచున్నారు. ప్రభు హితవచనం ప్రకటించకును ఆయనను పంపి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఒక గొప్ప కార్యమును ప్రభు జరిగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క మాటలు గమనించినట్లయితే ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి దినమున మనతో మాట్లాడుతున్నాడు. అవును, నలిగిన వారిని విడిపించే దేవుడు. ఆయన యొక్క కార్యములు చాలా అద్భుతంగా ఉంటాయి. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన ఆశ్చర్యకరుడుగా ఉన్నాడు, ఆయన ఆలోచనకర్తగా ఉన్నాడు, ఆయన బలవంతుని దేవుడుగా ఉన్నాడు, ఆయన నిత్యులైన తండ్రిగా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము 60వ అధ్యాయం మొదటి వచనములో, నీకు వెలుగు వచ్చినది, లెమ్ము, తేజరిల్లుము. నీవు ఇంకా చీకటిలోను అంధకారములోను శాపముతో పాపముతో ఉండడం దేవుని చిత్తం కాదు. వెలుగైన యేసు క్రీస్తు ప్రభువారు, జీవమైన యేసు క్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన శిలువ పైన బలియాగమై ఆయన ప్రాణం పెట్టిన యేసయ్య ఈ దినమున నిన్ను ప్రేమిస్తున్నాడు. నీకు వెలుగు వచ్చినది, లెమ్ము, తేజరిల్లుము. దేవునికి స్తోత్రం. యెహోవా మహిమ నీ మీద ఉదయించును. దేవునికి స్తోత్రం. ఆయన మహిమ గల దేవుడు, ఆయన ప్రభావం గల దేవుడు, ఆయన శక్తివంతుడు. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నీ కుటుంబంలో నీ పరిస్థితులు ఆయన మార్చే దేవుడు. దేవునికి స్తోత్రం. చూడుము, భూమి మీద చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించున్నాడు. యెహోవా అనగా మన పరలోకపు తండ్రి. ఆయన సర్వశక్తి గల దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, విడిపించే దేవుడు, నడిపించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, శాంతిని, సమాధానమును, ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు. దేవునికి స్తోత్రం.
ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. హల్లెలూయా. ఆయన మహిమ నీ మీదకి వచ్చినట్లయితే నీ జీవితం రూపాంతరం చెందుతుంది. నీ కుటుంబంలో సమాధానం, నీ జీవితంలో సమాధానం, నీవు పోగొట్టుకున్న సంతోషాన్ని ప్రభు తిరిగి నీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం. జనములు నీ వెలుగునకు వచ్చేదరు, రాజు నీ ఉదయ కాంతికి వచ్చేదరు. దేవుడిస్తున్న గొప్ప అద్భుతమైన వాగ్దానములు ఈ దినమున పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే ఇక్కడ వాక్యంలో మనం గమనించినప్పుడు 60వ అధ్యాయము గమనించండి, 14 వచనం గమనించినట్లయితే, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిల పడుతురు. ఎవరైనా నిన్ను బాధ పెట్టారా? మాటలతో బాధ పెట్టారా? అనేక విధాలుగా బాధ పెట్టారా? ఒక దినం వారు వచ్చి నీకు సమాధానం ఇవ్వబోతున్నారు. వారు వచ్చి నేను నీ యొక్క నీ ఉన్న స్థలానికి వచ్చి వారు సమాధాన పడబోతున్నారు. దేవునికి స్తోత్రం. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదం మీద పడెదరు. హల్లెలూయా. నిన్ను తృణీకరించి అందువల్ల నువ్వు బాధపడుతున్నావా? అయితే ఆ తృణీకరణ, ఆ యొక్క జీవితం నుండి దేవుడు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సీయోను నీకు పేరు పెట్టెదరు. నీవు విసర్జింపబడయు ద్వేషింపబడయు ఎవరును నీ మార్గం దాటిపోవటలేదు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను. హల్లెలూయా. దేవుడు గొప్ప వాగ్దానం మనకి ఇస్తున్నాడండి. అవునండి, నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణము చేసేదను. యెహోవానగు నేను నీకు రక్షకుడనై ఉన్నాను. బహు పరాక్రమము గల యాకోబు దేవునకు నీ విమోచకుడు నీవు తెలియబడినట్లు. అవునండి, దేవుడు గొప్ప వాగ్దానాలు మనకి ఇస్తున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. దేవుని పిల్లరా, దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే 22వ వచనములో యెషయా గ్రంథము 60వ అధ్యాయం 22వ వచనం గమనించినప్పుడు, వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును. అయ్యో, నన్ను ఎవరు ప్రేమిస్తలేదు, నన్ను ఎవరు నన్ను ఆదరిస్తలేదు, నా కుటుంబంలో ఎవరు నన్ను గమనిస్తలేదు అని బాధపడుతున్నావా? అనేక సందర్భాల్లో అయ్యో ఎంతో మంది నేను ప్రేమించాను, నేను ఎంతో వారి కోసం ఎంతో కష్టపడ్డానని బాధపడుతున్నావా? అయితే నీ ప్రేమను అర్థం చేసుకోకుండా కొంతమంది దూరం అయిపోయారా? అయితే ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ ఒంటరిగా ఉన్నావని బాధపడుతున్నావా? ఈ దినమున ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. వారిలో ఒంటరి వాడు 1000 మందగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నీ ఒంటరిగా ఉన్నావని బాధపడుతున్నావా? నీ కుటుంబ సభ్యులు నిన్ను అర్థం చేసుకోలేదా? నీ బంధువులు నిన్ను అర్థం చేసుకోలేదా? నీ ఇరుగు పొరుగు వారు నిన్ను అర్థం చేసుకోలేదా? నీ తోబుట్టులు నిన్ను అర్థం చేసుకోలేదా? నీ తల్లిదండ్రులు నిన్ను అర్థం చేసుకోలేదా? నీ భర్త నిన్ను అర్థం చేసుకోలేదా? నీ భార్య నిన్ను అర్థం చేసుకోలేదా?
నీ పిల్లల్ని అర్థం చేసుకోలేదా? అర్థం చేసుకుని యేసయ్య ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన పరిపూర్ణమైన ప్రేమ ద్వారా, ఆ పరిపూర్ణమైన వెలుగు ద్వారా, ఆ పరిపూర్ణమైన మహిమ ద్వారా, ఆయన పరిపూర్ణమైన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవుడు నీకు సమాధానము, సంతోషమును, ఆరోగ్యమును, ఆశీర్వాదం ప్రభిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభువు ఆత్మ నా మీద నిలిచినది, దీనులకు సువార్తను సువర్తమానం ప్రకటించకు యెహోవా నన్ను అభిషేకించెను. అవును పిల్లారా, మహిమగల సువార్త. దేవునికి స్తోత్రం. ఈ సువార్తను దేవుడు మరి ఈ దినం ప్రకటిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మీరు నమ్మినట్లయితే దేవుని యొక్క మహిమను చూస్తావు. మీరు మారు మనసు పొంది ప్రతి ఒక్కరూ యేసు క్రీస్తు యొక్క నామమున బాప్తిసం పొందండి, పరిశుద్ధాత్మ అనే వరమును పొందుతారని దేవుని యొక్క వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. అయితే నలిగిన హృదయం గల వారికి దృఢపరచకును, చెరలో ఉన్న వారికి విడుదలను, దేవునికి స్తోత్రం, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండనను దినమును ప్రకటించకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయనను పంపి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు మన జీవితంలో సంతోషం ఇవ్వడానికి వచ్చాడు, రక్షణ ఇవ్వడానికి వచ్చాడు, ఆయన యొక్క కృపావరాలు మనకి ఇవ్వడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఈ దినమున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అనేకమైన అద్భుతమైన కార్యములు, ఆశ్చర్య కార్యాలు మన కొరకు ప్రభు ఆయన చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందామండి. మాతో కలిసి మీరు ప్రార్థనలు ఏకీభవించండి. ఈ వాక్యం ఇచ్చిన ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు ఈ దినమున. దయచేసి ఈ వాక్యం వింటున్న వారు ఈ యొక్క ప్రార్థనలో దయచేసి నాతో పాటు ఏకీభవించి ప్రార్థనలో మీరు దయచేసి పాలుభాగస్తులవండి. మీరు ఈ యొక్క ప్రార్థనలో మీరు ఏకీభవించినట్లయితే మీ జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యము ప్రభు చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం. గొప్ప కార్యం ప్రభు చేయబోతున్నాడు. మీ జీవితంలో పోగొట్టుకున్న సంతోషము, సమాధానం ప్రభు ఇవ్వబోతున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ఈ లోకంలోకి వచ్చి ఆయన శిలువ రక్తం కార్చి ప్రాణం పెట్టిన ప్రభు ఆయన మన జీవితంలో నిన్న నేడు ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉన్నాడు. నాతో కలిసి ప్రార్థన ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన నామ స్తోత్రం చెల్లిస్తున్నాము. అయా, మీరు తండ్రి అపవాది శోధిస్తున్నప్పుడు అపవాదిని జయించిన దేవుడై ఉన్నావు. అవును ప్రభా, మనుషుల రొట్టె వల్ల మాత్రము కాదు, కానీ దేవుని నోటి నుంచి ప్రతి మాట వల్ల జీవించిన వాగ్దానం ఇస్తున్నందుకు స్తోత్రం. అయా, ఈ యొక్క జీసస్ బ్లెస్సింగ్ ప్రేయర్ టవర్ నుండి మా ప్రభా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రభా ఈ యొక్క ధర్మాపురం గుట్ట ప్రాంతంలో ఉన్నాం. ఆ ప్రభా ఈ స్థలం నుండి నాయన ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో నాయన మా ప్రభు అట్టి వారికి కూడా ప్రార్థన చేస్తున్నాము. చెరలో ఉన్న వారికి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. గుడ్డి వారికి చూపు దయచేయండి మా ప్రభా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ కొరకు నడవలేకుండా ఎంతమంది అయితే ఉన్నారో ప్రభా, మీ కొరకు నిలబెట్టు నాయన. నాయన, మీ యొక్క వాక్యములో నిలబెట్టండి, ప్రార్థనలో నిలబెట్టండి, విశ్వాసం నిలబెట్టండి. మా ప్రభా, ఎవరైతే చెరలో ఉన్నారో, అనేకమైన పరిస్థితులను బట్టి మా ప్రభా అపవాది చేత పీడించబడుతున్నారు, అపవాది సంబంధులుగా ఎవరైతే ఉన్నారో, యేసు క్రీస్తు యొక్క నామములో విడుదల కలుగుగాక. యేసు క్రీస్తు రక్తములో విడుదల కలుగుగాక. యేసు నామములో విడుదల కలుగుగాక. ప్రభా, మీ యొక్క అభిషేకము దిగి వచ్చునుగాక. మీ ఆత్మ సంచారము ఈ బిడ్డల జీవితాల్లో కలుగుగాక. దేవా, మీ యొక్క వెలుగుతో నింపండి, మీ మహిమతో నింపండి, మీ ప్రభావంతో నింపండి ప్రభా. మీ పరిశుద్ధ రక్తములో ప్రతి హృదయాన్ని పరిశుద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే ప్రభా సమస్యలో ఉన్నారో, వ్యాధులతో బాధపడుతున్నారో, ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్నారో, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోను గాక. మా ప్రభా తండ్రి, ఎవరైతే ఏ అవసరం నిమిత్తమైతే మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో, ప్రభు యేసు క్రీస్తు నామములో వారి అవసరం తీర్చబడును గాక. మా ప్రభా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ప్రతి శోధన తొలగించబడును గాక, ప్రతి శాపము తొలగిపోవును గాక, ప్రతి పాపము తొలగిపోవును గాక, ప్రతి విధమైన అంధకారం తొలగిపోవును గాక, ప్రతి విధమైన చీకటి తొలగిపోవును గాక, పరిశుద్ధాత్మ కార్యం జరుగును గాక. మా ప్రభా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ప్రభు యేసు క్రీస్తు నామములో ఈ స్థలములో ఉండి నాయన ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప కార్యములు జరుగును గాక. ఈ స్థలంలో యేసు క్రీస్తు యొక్క నామములో స్వస్థతలు కలుగును గాక. యేసు క్రీస్తు ప్రభు నామములో ఆశీర్వాదాలు పొందుదురు గాక. యేసు క్రీస్తు యొక్క నామములో సమాధానం పొందుదురు గాక. యేసు క్రీస్తు యొక్క నామములో రక్షణ పొందుదురు గాక. యేసు క్రీస్తు యొక్క నామములో పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడుదురు గాక. దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరు గొప్ప కార్యములు జరిగిస్తున్నందుకు స్తోత్రం నాయన. మా ప్రభా తండ్రి, వారిలో ఉంటున్న వారు 10 వందల బలమన్న తండ్రి. మా ప్రభా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ గొప్ప శక్తిని, మీ ప్రభావమును, మీరు ఇచ్చే పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ ప్రతి ఒక్కరు దయచేయండి. మా తండ్రి, ప్రతి కుటుంబంలో ఉన్న శోధనలను తొలగించండి. సంతోషము, సమాధానము, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి జీవితంలో కలుగుగాక. దేవా, ఇక్కడికి వచ్చిన ప్రార్థనకు వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. మా ప్రభా తండ్రి నాయన, ఈ యొక్క వాక్యం ఎంతమంది అయితే నాయన వింటున్నారో, ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవించారో, అటు కుటుంబాలను బిడ్డలు దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు నామములో స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం.
దేవుని మహాకృప వలన ఈ స్థలంలో ఉండి మరి వాక్యం చెప్పడానికి, ప్రార్థన చేయడానికి దేవుడు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఎంతో ప్రభు స్తుతిస్తున్నాను. ఈ సమయంలో వర్షం కోసం ప్రార్థన చేద్దాం. ఈ ప్రాంతంలో వ్యవసాయం చేస్తున్న మరి పంటలు పండడానికి మరి వర్షాలు దేవుడు అనుగ్రహించినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. మహాగణుడా, మహోన్నతుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ సమయంలో ప్రభా, నాకు నన్ను అడుగుడి మీకు ఇవ్వబడి ఉన్నావు తండ్రి. వర్షం కొరకు అడుగుతున్నాము. అయా, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. నేను జనులు చేసిన దోషములు, పాపాపరాధములు క్షమించి అయా మీ స్తోత్రం. వర్షాలు పంపించిన ప్రార్థన చేస్తున్నాను తండ్రి. పంటలైనా మా ప్రభా విస్తారంగా పంటలు సహాయం చేయండి తండ్రి. ఆకాశం నుండి జీవ జలమును నాయన మీరు విప్పమని ప్రార్థన చేస్తున్నాను. యేసు ప్రభు నామములో వర్షాలు పడబడును గాక. విస్తారమైన వర్షాలు వచ్చును గాక. విస్తారమైన వర్షాలు వచ్చును గాక. పంటలు ఆయన విస్తారంగా పండాలని ప్రార్థన చేస్తున్నాను. అపవాది యొక్క ఆలోచనలను యేసు నామములో గద్దిస్తున్నాను. దుష్ట శక్తులను యేసు నామములో గద్దిస్తున్నాను. ఈ సేవకు ఆటంకంగా ఉన్న ప్రతి దుష్ట శక్తులు యేసు నామములో తొలగిపోను గాక. దేవా, విస్తారమైన వర్షాలు పంపించండి, పంటలు పండించండి, ఆయన ఆశీర్వదించమని యేసు ప్రభు నామములో స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలతో దీవించును గాక. Thank you.